చిన్నరాయుడు అన్న. ఏ ఊరునా ఇది?
సిద్ధాంతిపురం.
ఆ?
సిద్ధాంతిపురం.
సిద్ధాంతిపురం. ఇక్కడ మైదుకూరు జిల్లా మండలమా?
కాజీపురం.
కాజీపేట మండలం కిందకి వస్తుంది. ఓకే. ఎన్ని ఏళ్ళు చేస్తున్నారా ఈ మేకల పెంపకం, పొట్టేల పెంపకం?
మేము ఇప్పుడు 40 ఏళ్ళు చేస్తాం.
40 సంవత్సరాలు చేస్తున్నారు. ఓకే. ఎన్ని ఎన్ని ఉంటాయి మన దగ్గర? అంటే గొర్రెలు తీసుకొచ్చి మేపుతా ఉంటారా, ఓన్లీ పొట్టేలే?
ఆ, గొర్రెలే గొర్రెలే గొర్రెలు.
గొర్రెలు అన్నీ.
లేకపోతే తాసున్నారా ఉండేప్పుడు అమ్ముతాం.
అంతేలే. ఎన్ని పిల్లలు తీస్తారా సంవత్సరానికి నువ్వు?
సంవత్సరం 30, 40.
30-40 పిల్లలాగా వస్తూ ఉంటాయి. ఓకే. దీనికి జబ్బులు గిబ్బులు ఏమైనా వస్తే?
ఎప్పుడైతే సూది వేసుకుంటారా?
సూదులు.
సూది వేసుకుంటే నెలకు ఒకసారి మందు అప్పుకుంటున్నారా, 2 నెలలకు ఒకసారి.
ఏం మందు అది?
మామూలు మందు ఇచ్చారు
నట్టల మందు, నట్టల మందు అంటారు అదే. ఓకే.
సూది మందు. అది
దీనికి మళ్ళీ టానిక్లు ఏమైనా తప్పిస్తూ ఉంటారా?
3 నెలల ఒకసారి.
3 నెలలకు ఒకసారి. ఓకే. బాగానే ఉంటాయి గ్రోత్ ఇవి.
ఇక
ఓకే. ఈ గడ్డిలో మేపుతారు కదా, దీనిలో ఏమైనా ఉంటుందంటారా?
పెసరు పెసర.
ఇది పెసర.
పెసర.
పెసరంతా కట్ చేసిన తర్వాత అవి కూడా మెస్సా ఉంటాయి.
మేసి మేత.
ఓకే. సో ఇటు బిడి భూములు వచ్చి మెప్పుకుంటూ ఉంటారు.
మేకుంటారు పెసర. మళ్ళీ ఎలాగప్పుడు పుట్టుకోతాం పోయినాక.
అవులే. ఇంటికాడ షెడ్ ఏమైనా ఉందా? బాగా ఏమన్నా మనకు?
రేపు.
రేకులు ఉన్నాయి. దాని దగ్గర తీసుకుపోయి వదిలిపెట్టేస్తారు. ఇక్కడ మనకు నీళ్ళు కావాలంటే ఇప్పుడు ఎట్టా? ఇక్కడ ఇక్కడ బోర్లు ఉన్నాయి.
బోర్లు బోర్లు వేసుకుంటాం.
ఆ నీళ్ళు తాపడానికి బోర్లు వేస్తారు. అక్కడ కొన్ని మెత్త మెత్తగా పడుకోండి, దాని పరిస్థితి అంటారు?
అవి మామూలు పడుకోటాయి. నువ్వు నీళ్ళు తగ్గింది.
మామూలే. ఆహా, నీళ్ళ కోసం వెయిటింగ్ అది. నిమురేస్తూ ఉంటాయి. అవులే. ఇప్పుడు కొత్తగా చాలామంది రావాలనుకుంటారు దీనిలోకి, జీవాల పెంపకంలోకి.
చేసుకుంటున్నా.
చేసుకుంటా ఉంటే దాన్ని అక్కడే కూర్చోవాలి, ఇంకా ఏడ కదలకూడదు.
అక్కడ.
ఓకే. అంటే ఏం నేర్చుకోవాలి మెయిన్గా దీనిలో?
సూది మందులు తెచ్చుకోవాలి.
ఏది?
సూది మందులు మందులు మంచి రకం తెచ్చుకుని వేసుకుంటున్నా.
సూది మందులు.
అది టానిక్ తప్పుకుంటున్నా. అది బుల్టానికి తప్పుకుంటున్నా పిల్లలకు.
ఓకే. అది ఆపుకుంటా ఉంటే సెట్ అయిపోతాయి.
సెట్ అయిపోతుంది.
ఇప్పుడు పొలం లీజుకి తీసుకొని 5 ఎకరాలు 10 ఎకరాలు లీజుకి తీసుకొని వేరే వేరే గడ్డలు తీసుకొని అట కూడా చేసుకోవచ్చు అంటారు.
చేసుకో.
చేసుకోవచ్చు. మీకు ఇక్కడ దీని మీద ఎంత ఖర్చు అవుతుందా దీనికి రోజుకి, నెలకు కానీ 2 నెలలకు కానీ ఖర్చు ఎంతవరకు రావచ్చు?
ఖర్చు ఒక 40, ఒక 50 దాకా అయితే ఖర్చు. పెసరకు, చింతకాయ పుట్టుకు ఒక 50.
సంవత్సరానికే మొత్తం ఎన్ని పిల్లలకి ఎన్ని ఉన్నారు మన దగ్గర పిల్లలు ఇప్పుడు?
ఒక 50 అంటే ఇది.
మొత్తం 50. ఈ 50 పిల్లలు కలిపి మీకు సంవత్సరానికి 50,000 అవుతుందా? అంతే. అవునా. దీనికి అప్పుడప్పుడు స్నానాలు చేపిస్తూ ఉంటారా?
లే, ఈతకి వేస్తాం. నెలకు, 3 నెలలకు, సంవత్సరానికి రెండు మూడు.
దేనికి వేస్తారు?
ఈత చెల్లు చెల్లు ఈత.
చెరువులో ఈతకి వేస్తారు. ఓకే, అక్కడే క్లియర్ అయిపోతాయి మళ్ళా. అవులే. అమ్మడం అంటే ఎట్లా మీరు అమ్ముతారా? ఒకవేళ ఎవరైనా వచ్చి అమ్మ కొనుక్కోవాలంటే సంతలకే వేస్తారా లేకపోతే వీడికి వస్తాం, మీ దగ్గరికి వచ్చి తీసుకొని పోతారు?
అమ్ముతాం. లే, ఈడికి వస్తాం. మా దగ్గర వచ్చి అమ్ముతాం.
ఆహా, ఓకే. అవులే. ఇప్పుడు ఎన్ని ఉంటాయి అమ్మడానికి?
పొట్టేలు ఒక 30.
30 ఉన్నాయి పొట్టేళ్ళు. అంటే ఏ వయసులో ఉన్నాయి? ఎంత కేజీలు ఉన్నాయి?
50.
పెద్ద అది.
28 పొట్టేలు అనుకో.
ఆహా, 20 అన్ని పొట్టేళ్ళు. ఎన్ని? ఓ 30 ఉంటాయి.
రేటు.
20. ఎంత చెప్తున్నారు జత?
25.
జత 25,000. ఆహా.
పిల్ల బట్టి.
అవులే అవులే, జంపు బట్టి, పిల్లలు బట్టి, సైజు బట్టి చెప్తా ఉంటారు రేటు. అంటే కేజీ లెక్కన ఇయ్యరా మీరు? ఏమది కేజీ లెక్కన?
మామూలుగా ఇస్తాం.
ఆ?
మామూలుగా ఇచ్చేది.
అర్థం కాల.
మామూలుగా ఇస్తాం.
మామూలుగా ఇస్తారు పీస్ లెక్కన. అవి చూసుకొని పట్టుకొని పోతా ఉండొచ్చు అంతే. మామూలుగా ఎంత, ఏ టైంకి వస్తారు, ఏ టైంకి పోతారు ఈ నుంచి పొలాల్లో?
పోతాం, మధ్య పదనే పోతాం, మాడికి 7 గంటల ఇంటికి.
అంతసేపు ఈడ ఉంటారు బయటే? ఇంత ఎండలో?
చెట్టు కింద ఉంటాం మధ్యాహ్నం.
మధ్యాహ్నం అంతా చెట్టు కింద ఉంటారు. అవి నెమరేస్తూ ఉంటాయి. మళ్ళీ భోజనం ఏమి మీకు?
తెచ్చుకున్నాం.
పొద్దున్నే తెచ్చేసుకుంటారు.
పద్దెనిమిది తెచ్చుకున్నాం, లేదంటే మధ్యాహ్నం ఒకరు వచ్చి ఎత్తుకుంటాం.
ఆహా, అవులే. మళ్ళీ సాయంత్రం పోతే, సాయంత్రం పోయి త్వరగా అన్నం తినేసి పడుకుంటారు మళ్ళీ అంతే. మళ్ళీ పొద్దున్న త్వరగా లేచి వస్తూ ఉంటారు. ఓకే. ఇప్పుడు వీటికి గొర్రెలు ఉంటాయి కదా, గొర్రెలకి పాలు ఎక్కువ రావాలంటే ఏం చేస్తారా మీరు?
మేపాల.
మేపాల.
పెసర సిరికప్పుడు వచ్చి పాలు ఎక్కువ.
ఆహా, అంతే. దీనికి కాల్షియం టానిక్స్ ఏం వేయరు? టానిక్లు ఏం వేయరు. పెసర, శనగపప్పులు.
అవి 3 నెలలకు 2 నెలలకు పరి వస్తాం.
అదేలే. ఒకవేళ ఎప్పుడైనా మధ్యలో చనిపోయినట్టు ఏమైనా ఉన్నాయా మన దగ్గర? అంటే మామూలుగా చెప్తున్నా, రోగాల వల్ల, గీగాల వల్ల.
లేవు. లేవు.
ఈ మూతి పండ్లు, గాలికుంటు వ్యాధులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇంకా జరగాల.
ఇంకా జరగాల.
జరగాల.
వ్యాక్సిన్లు వేపిస్తారా మీరు? ఏం వ్యాక్సిన్లు వేయించారు ఇప్పటికి?
చేస్తాం గాలి పోయకుండా.
ఆహా. ఇప్పుడు వానాకాలం వస్తుంది, వానాకాలం కూడా వ్యాక్సిన్ రెడీగా ఉంటుందా? అంతే. తెచ్చుకుంటారా మీరే వేసుకుంటారా, లేకపోతే వాళ్ళే వస్తారా?
మేమేం చేస్తాం, లేకపోతే మళ్ళీ రమ్మంటే వేస్తాం.
అంతేలే. దీనికి మళ్ళీ ఎక్కువ ఖర్చు, ఎక్కువ మీకు ఇబ్బంది పడే ఏది ఉంటుంది ఇక్కడ అంటే?
అప్పుడు కార్తీక మాసం ఎక్కువ అయిపోయింది. పెద్దవాళ్ళ తగ్గుంటే పెద్దవాళ్ళ తగ్గుంటే.
కార్తీక మాసంలో. ఆహా, అవును, అప్పుడు మేత ఉండదు, బయటికి తీసుకురాలేరు. అప్పుడు మేత స్టాక్ పెట్టుకోవాలా? పెట్టుకుంటారు స్టాక్ అంతా.
చీకటి వచ్చినా పోతుంది.
మైదుకూరు సంతకి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారా? ఆడ నుంచి కొంటా ఉంటారు.
ఆయన కొనుక్కుంటాం.
ఆడ నుంచి కొనేది 10 రోజులు, నెల రోజులు, 2 రోజులు మేపేది, మళ్ళీ అమ్మేసేది.
అది
గొర్రెలు కూడా ఉన్నట్టున్నాయి మన దగ్గర.
గుళ్ళు గుళ్ళు పొట్టి అని.
గొర్రెలు కూడా ఉన్నాయి. అవునా? ఎక్కడైనా నేర్చుకున్నారా లేకపోతే మీరు ముందు నుంచి?
నేర్చుకో మోసి పోయి మోసి.
ముందు నుంచి మీ నాన్న కాలం నుంచి. ఓకే. మీ నెంబర్ ఏమైనా ఉందా? ఒకవేళ మా ఎవరికి ఎవరికైనా కావాలంటే?
లేదు లేదు.
నెంబర్ ఏం లే, డైరెక్ట్ ఇంటికాడికి వచ్చి తీసుకొని పోవడమే. ఏ ఊరు అన్నారు?
సిద్ధాంతిపురం.
సిద్ధాంతిపురం, కాజీపేట మండలం. అవులే. ఇప్పుడు కొత్తగా చాలామంది వస్తా అంటారు కదా, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి దీనికి షెడ్లు వేసి ఎన్ని చేయాలంటారు. సో మీరేమంటారు మెయిన్గా?
ఏమే
సూదులు మందుల మీద, అదే సూదు మందుల మీద కొద్దిగా అవగాహన కల్పించుకుంటే చేసుకోవచ్చు.
అది వెనకాల ముందు, అది ముందు సూర్యుడు కనుక్కోవాలా.
సూదు మందులు.
మళ్ళీ పోతుంది అట్లా.
అవులే. ఓకే.